నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఒక మంచి ఏమంటారు అబ్బా, chocolate colour. Okay, chocolate colour which normal daily wear sari అండి. ఇది నార్మల్ డైలీ వేర్ శారీ. దీనికి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది డిఫరెంట్గా. ఒక నిమిషం, ఇదిగో మంచి చాక్లెట్ కలర్ అండి, అంటే brown colour, coffee colour. Okay, coffee కలర్కి మనకు ఎండింగ్ పార్ట్లో ఏమంటారు dark orange colour border, satin border అంటారు, సాటిన్ బార్డర్ ఇచ్చారు. అండ్ మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. ఓకేనా, మంచి coffee colour and orange colour border, satin border వస్తుంది. శారీ అంతా ఓవరాల్గా ఇదే ఫ్లవర్స్ తోటి రన్ అవుతుంది. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, ఓకేనా? చూడండి, నాకు బాగా నచ్చిన శారీ ఇది lavender colour. Present lavender colour ఎంత ట్రెండీ అసలు నడుస్తుందంటే మామూలు కూడా కాదు, చాలా బాగుంది. ఇగో చూడండి, ఈ శారీకి కూడా మంచి జరీ బార్డర్ ఇచ్చారనమాట. అసలు ఈ శారీస్కి హైలైట్ ఈ జరీ బార్డర్ అండి, అంత బాగున్నాయి. మంచి జరీ బార్డర్ ఇచ్చారు. అండ్ మీకు శారీ మొత్తం ఓవరాల్గా ఒకటే డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా, చూపిస్తాను. ఇది పళ్ళు, ఇదిగోండి. ఓకేనా, ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఇందులో మనకు రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మొత్తం బుట్టీస్, చిన్న చిన్న బుట్టీస్ ఫ్లవర్స్ లాగా ఇచ్చేసాడు. బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్, పైన కింద రెండు వైపులా ఒకటే బార్డర్ అయితే ఉంటుంది హ్యాండ్స్ కింద. నాకు ఈ లావెండర్ శారీ బాగా నచ్చింది. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టేసేయండి. కొన్ని స్టాక్ మాత్రమే ఉన్నాయి, ఓకేనా? అవి కూడా అన్ని సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, ఎక్కువ పీసెస్ కూడా లేవు, ఓకేనా? సింగిల్ సింగిలే ఉన్నాయి. బా ఏమన్నా ఉందా చీర, అసలు మామూలుగా లేదు అస్సలు. అబ్బబ్బబ్బబ్బా, ఎంత క్లాస్గా ఉంటుందో అసలు ఈ చీర మాత్రం కట్టుకుంటే ఎంత క్లాసీగా ఉంటుందో అసలు, చాలా బాగుంది కదా. వావ్, సూపర్ ఉందండి, మామూలుగా లేదు. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మనకు 800 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? 800 free shipping, 800 free shipping. ఈ శారీస్ మనకు 950 ఫ్రీ షిప్పింగ్. నేను ఇందాక అసలు రేట్ చెప్పానా చెప్పలేదు నాకు గుర్తులేదు, మర్చిపోయా. ఈ శారీ ప్రైస్ మనకు 950 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా? 950 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అండ్ ఇప్పుడు నేను చూపించిన లావెండర్ కలర్ శారీలో రెడ్, మంచి మిర్చి రెడ్. మనకి ఇప్పుడు సీజన్లో ఎర్ర మిరపకాయలు వస్తాయి కదా, ఎర్ర మిరపకాయలు, సో అది అలా ఉంది, హాట్ హాట్గా ఉంది. ఈ రెడ్ మీద ఈ గోల్డ్ కలర్ ప్రింట్ అనేది బాగా హైలైట్ అయిందండి. మనకు శారీ మొత్తం కూడా ఈ ప్రింట్ కంటిన్యూ అవుతుంది. అండ్ జరీ బార్డర్. ఓకే, చాలా బాగుంది. And cream colour, cream, pure white కాదు, మంచి క్రీమ్ కలర్. ఇంకా ఈ చీర కట్టుకుంటే కేరళ వాళ్ళు అనుకుంటారేమో మిమ్మల్ని. యాక్చువల్లీ ఫస్ట్ నేను ఈ చీర ఇది కానీ ఆ లావెండర్ శారీ కానీ తీసుకుందామని చూసిన, నా దగ్గర రిపీట్గా ఉన్నాయి కలర్స్ అని చెప్పి తీసుకోలేదు. జరీ బార్డర్ వస్తుంది. బ్లాక్ కలర్లో మొత్తం ఈ ప్రింట్ అనేది ఓవరాల్గా ఉంటుంది. జారిపోతున్నాయి చీరలు, ఫ్యాబ్రిక్ అలా ఉంది. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 800 free shipping. నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాను, మీకు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది ఎమరాల్డ్ గ్రీనా, ఎమరాల్డ్ గ్రీనా ఏదో అంటారు దీన్ని. ఓకేనా? మీకు ఇక్కడ వీడియోలో బ్లూ కలర్ కనిపిస్తుంది, కానీ బ్లూ కాదు, గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ అని అనుకుంటాను ఇది. సో అదన్నమాట విషయం. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ శారీ. ఈ చీర రియల్గా చాలా డార్క్గా చాలా బాగుంది. వీడియోలో మాత్రం కలర్ షేడ్ వేరే కనిపిస్తుంది. అండ్ దీనికి కూడా సేమ్ జరీ బార్డర్, ఓవరాల్గా ప్రింట్ అయితే ఇదే ఉంటుంది. ఇది విషయం అయితే. ఓకేనా? సో ఇవి కూడా 800 ఫ్రీ షిప్పింగ్ అండి. I hope you నేను చూపించిన ఈ శారీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా డెఫినెట్గా స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈ వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయని చెప్పేసి తక్కువకి ఇచ్చేస్తున్నమాట. యాక్చువల్ చాలా ఎక్కువ తీసుకొచ్చాము, ఇంటి దగ్గర సేల్ అయిపోయినాయి. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయని చెప్పేసి కొంచెం మార్జిన్ అమౌంట్ తగ్గించేసి పెట్టేశామన్నమాట. సో నచ్చితే డెఫినెట్ స్క్రీన్ షాట్ తీసి నాకు స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? And thank you so much. And నేను కట్టుకున్న ఈ శారీ ఎలా ఉంది అండ్ నేను చూపించిన ఈ శారీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? అండ్ ఇంకా ఎలాంటి శారీస్ కావాలి మీకు, ఎలాంటి శారీస్ లైక్ ఇష్టపడతారు అనేది, ఎలాంటి కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ఖచ్చితంగా తెప్పిద్దాము. ఓకేనా? And thank you so much. Take care, bye.